గోండాలు కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు ఈ కార్యక్రమంలో కావాలని మా మీద హత్యాయత్నం చేస్తాం అనేది ప్రతి ఒక్కరు చూశారు వీడియోలు కూడా తీశారు ఎవరైతే ఇలా మాట్లాడారో వారందరి పైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పి గారిని డిమాండ్ చేస్తున్నాడు మేడం మీ భర్త మీరు ఇద్దరు కార్లు ఉన్నప్పుడు అద్దాలు పగలు కొట్టారు దాడి చేసే ఉద్దేశంతో వచ్చారు మరి రాడ్లు అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అండి ఎక్కడి నుంచి వచ్చినాయి కారు అర్థం చేత్తో పగలుకొడితే పగులుతుందా మీరు చూసారు కదా విజువల్స్ చేత్తో పగిలి కొడితే అలా అర్థం బద్దలైపోతున్నా వాళ్ళు వాళ్ళు క్లాత్లు చుట్టుకున్నారు లోపల ఐరన్ రాడ్స్ ఉన్నాయి వాటితో బద్దలు కొడుతున్నాడు రెండో అర్థం కూడా నా వైపు ఉన్న అర్థం కూడా బద్దలు కూడా దానికి మూడు సార్లు ప్రయత్నం చేశాడు భయంతో మేము డోర్ కూడా తీయకుండా లోపలే ఉండిపోయాం గంట నర్సేపు తర్వాత మొత్తం పోలీసులు అందరూ సరౌండ్ చేసి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళని మాత్రం సర్ది చెప్పే ప్రయత్నం చేయట్లేదు దానికి కారణం నేను నిలదీసి అడిగితే లాండ్ రిష్యూ వచ్చేస్తుందండి గొడవలు అయిపోతాయి వాళ్ళు తాగేసి ఉన్నారు వాళ్ళు గుండాలు కాబట్టి మీ పైన దాడి చేస్తారు మిమ్మల్ని కాపాడుకోవాలి కాబట్టి ఆ బాధ్యత మా మీద ఉంది కాబట్టి మమ్మల్ని సర్ది చెప్పి మమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది ఏం కంప్లైంట్ చేశారు కదా ఫర్దర్ ఏం చేయబోతున్నారు జరిగిన దాడి మరి ఎస్పీ గారు ఏం చేస్తారు చూడాలి మేము ఇప్పుడు ఎస్పీ గారిని కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది సిఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాము ఎవరైతే ఇలా మాట్లాడారో మమ్మల్ని హత్యాయత్నం చేయాలని ఎవరైతే ప్రయత్నించామో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తామని చెప్పారు రాము గారు మీరేం చెప్తారు సార్ మీరు చెప్పండి అంటే మీరు కార్ లో ప్రయత్నం చేశారు అయినా మీ కార్ని ని క్లోజ్ చేసి నేను గంట ఇరవై నిమిషాలు నేనేం దిగాలనుకోలేదండి ఎప్పుడైతే మేము ఆ నాగవరపాడు సెంటర్ కు వచ్చాము వచ్చిన తర్వాత మొత్తం గుమ్ము కూడేసారు గొడవ చేశారు ఒక ఐదు పది నిమిషాలు గొడవ చేసిన తర్వాత సరే పోలీస్ వాళ్ళు వచ్చి మీరు వేరే రూట్ లో తీసుకెళ్తామని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి నేను వెనక తిప్పుకున్నాను కారు వెనక తిప్పుకుని వేరే రోడ్ చూపించారు వాడు అంటే యువతల రోడ్ కాకుండా అవతల రోడ్ నుంచి వేరే రోడ్ నుంచి వేలమని చెప్పారు సరే వేరే రోడ్ నుంచి తిప్పిపోతే మరి యువతలో ఉన్నవాళ్ళు యువతలో ఉన్నవాళ్ళు అవతలకు ఎందుకు వెళ్ళారు యువతలు ఉన్నవాళ్ళు అవతలకి ఎందుకు వచ్చారు మా వైపు ఎందుకు వచ్చారు మరి మీ దగ్గర మీరు మీరు ఉండాలి కదా మా మీద దాడి చేయాలని మమ్మల్ని చంపాలనే ఉద్దేశం మీకు లేకపోతే మీరు వంతెనికి అవతల వైపు ఉన్న వాళ్ళు యువతలకు ఎందుకు వచ్చారు మీరు ఏ ఏ కారణంతో మీరు వచ్చారు ఏ దురుద్దేశంతో వచ్చారు అయినా కనీసం ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఆవిడ ఒక బీసీ మహిళ మరి ఈ జిల్లాకి ప్రభుత్వం రాళ్ళు ఆవిడకి మనం సెక్యూరిటీ గాని ఈ రాష్ట్రంలో సెక్యూరిటీ ఆవిడకే ఇవ్వలేకపోతే మీరు సామాన్య ప్రజలకు కానీ మరి సామాన్య మహిళ కానీ మీరు ఏమిస్తారు ఇంకా మీరేం చెప్పదలుచుకున్నారు కనీసం కొంచెం గుర్తున్నా మరి అసలు ఏం పరిపాలన చేస్తున్నారు మీరంతా దగ్గర దగ్గర రెండోసారి చెత్తలు బదులు కొడితే గంట ఇరవై నిమిషాలు అలా నిలబడి దాంట్లో కూర్చుని ఉన్నాం ప్రాణ ఎందుకంటే ఒక ఆడపిల్ల కనీసం కనీసం రక్షణ కూడా ఇవ్వట్లేదు అన్న ఉద్దేశంతో మరి ఈ విధంగా మరి ఏం చేస్తారు